జై తెలంగాణ, జై తెలంగాణ. దద్దరిల్లిపోవాలి Telangana Bhavan. జై తెలంగాణ. వేదికని అలంకరించిన పెద్దలకందరికీ, ఉద్యమకారులకి మరియు అమరవీరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. వేదికని అలంకరించిన అన్నకి, సీనన్న గారికి అందరికీ కూడా, నేను రాజకీయం నేర్చుకుంది సీనన్న దగ్గరే. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా రాజకీయం సీనన్న దగ్గర నేర్చుకున్నాను. ఆయన అడుగుజాడల చాలా సంవత్సరాలు నడిచినాను. చంద్రబాబు నాయుడు గారితో కూడా నేను పనిచేసినాం మేము. ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి నేను కూడా ఒక ఉద్యమకారురాలనే. స్టార్టింగ్ నుంచి ఉద్యమం చేసినాం. తెలంగాణ రావాలనుకొని కోరుకున్నాం, తెలంగాణ వచ్చింది. మనం కష్టపడ్డట్టు తెలంగాణ తీసుకొచ్చుకున్నాం. కానీ ఇప్పుడు కాపాడుకోవడానికి మనం ఏం చేయాలా అన్నది ఆలోచించండి. ఒక రాకాసుల చేతిలో తెలంగాణ పడ్డది. మళ్ళా రాకాసుల చేతుల నుంచి మళ్ళా మనం ఎలా సాధించుకోవాలన్నది ఒకటి బాగా ఆలోచించండి. ఎందుకంటే ఇంతకు ముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలనలో ఒక్కరోజు ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా తెలంగాణను అడిగిన ప్రశ్నించిన దాఖలాలు లేవు. అలాంటి వాళ్ళు ఈరోజు దొంగతనంగా, దోపిడీతనంగా, దౌర్జన్యంగా ఓట్లేసి గెలుచుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అని ఇప్పుడు కాదు, ఇంతకు ముందే దానికి మంచి బిరుదు ఇచ్చినాము. కాబట్టి ఇప్పుడు మళ్ళా చెప్తున్నాం, ఈ తెలంగాణ ఎట్లయితే మనం సాధించుకున్నామో అదేవిధంగా మళ్ళీ మన కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, మన అన్నలందరినీ కూడా తలెత్తుకొని నిలబడేటట్టు చేయాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. అవునా కదా? ఎస్. ప్రతి ఒక్కరు దీనికి ఈ ట్వంటీ నైన్త్ దీక్షా దివాస్కి ప్రతి ఒక్కరు కదిలి రావాలా. మనం ఏమీ ఆశించిన వాళ్ళం కాదు, ఒక తెలంగాణ కోసం ఆశించినాం. ఆ తెలంగాణలో మన కేసీఆర్ గారిని చూసుకున్నాం, ఒక బాపుగా, ఒక తండ్రిగా, ఒక అన్నగా, ప్రతి ఒక్క విధంగా మనం మనల్ని తీర్చిదిద్దిన ఆయనకు మనం ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి ఈసారన్నా కష్టపడి మళ్ళా రాకాసుల చేతుల నుంచి మన తెలంగాణలో మనం దౌర్జన్యంగా లాక్కోవాలా, అంతేనా కదా? జై తెలంగాణ.